హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదిగోనండి మా బుజ్జి వినాయకుడిని చూసేయండి. ఇవాళ పూజలో మా ఇంటికి వచ్చిన అతిథి. ఇకపోతే ఇదే మా పాలవిల్లండి. ఇవాళ అయితే రవ్వ లడ్డు చేశాను, అలాగే ఆరిది కుడుములు కూడా వండానండి, చలివిడి వడపప్పు కూడా చేశాను. ఇంకా మా పిల్లల్ని అయితే కాస్త హెల్ప్ చేయమంటే మా పిల్లోడు చేసాడండి పాములు. ఇలాంటి పాములు ఇంకా <laughs> భయంకరంగా చేశాడండి. అది లావుగా. సర్లే ఎంతో కొంత హెల్ప్ చేసావు కదా అని ఇంకా మళ్ళీ వాటిని కొంచెం రఫ్ చేసుకున్నాను. ఇలా బెల్లం పొంగు వచ్చినప్పుడు మనం రెడీ చేసుకున్న పాముల్ని అలాగే కాస్త కొబ్బరి తురుము వేసుకోవాలి. మళ్ళీ పొంగు వచ్చాక మిగతా పాముల్ని కాస్త కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. తక్కువ చేసుకుంటే ఫస్ట్ వేసుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ పాములు చేసుకుంటే మాత్రం ఇలా బిట్టు బిట్లుగా వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే బెల్లం పాములకి బాగా పెట్టి హారది అయితే బాగుంటుందండి. ఇప్పుడు పిల్లలు ఫోన్లతో అయితే చక్కగా ఎంతసేపైనా ఆడుకుంటారు, కానీ ఇంట్లో పని ఏమన్నా చెప్తే అసలు శ్రద్ధ అయితే చూపట్లేదు. మా చిన్నతనంలో అయితే ఏదైనా పండుగ వస్తే మేము చాలా బాగా ఉత్సాహంగా పాల్గొనేవాళ్ళమండి. ఈ జనరేషన్.